ఎలక్షన్స్ రాబోతున్నాయి జడ్పీడ్ బీసీ ఎలక్షన్స్ రాబోతున్నాయి అధ్యక్షుడిగా నేను చెప్తున్నాను బీ ఫామ్ ఇచ్చేది నేనే అది నేను కన్విన్స్ అయ్యి మీరు కరెక్ట్ అంటేనే టికెట్లు ఇస్తారు లేదంటే ఎవరు మీరు ముక్కుకు నెలకు రాసుకోండి ఢిల్లీలో కంప్లైంట్ ఇవ్వండి మహేష్ అన్నకు ఇవ్వండి నేను క్లియర్గా చెప్తా అన్నా పార్టీ నేను నడవాలంటే నా ప్రకారం నడవాల్సిందే మీరు ఎక్కడో ఎవరో ఎన్నో బంగ్లాలో కూర్చొని మాకు బీఫార్మ్లు వస్తామని మీరు అనుకుంటుంటే ఆ భ్రమ ఈ రోజు నుంచి పటాపంచలు చేస్తున్నా ఎవరైనా వీడకి రావాల్సిందే ఈ కార్యాలయం నుంచి నేను సంతకం పెట్టిన తర్వాత తీసుకోవాల్సిందే నేను కాంగ్రెస్ కానీ నా స్టైల్ అనేది మీరు ఢిల్లీ నుంచి గన్ని వరకు తెలుసుకోండి ఇప్పుడు క్లియర్గా చెప్తున్నా మీరు కనుక ఇంతకుముందు పని చేసిన ఓకే మంచి దాని గురించి ఇది మేము పని చేస్తాం పని చేసిన తర్వాత దాని ఫలాలు వస్తే మీకు ఇస్తాం నామినేటెడ్ రూపంలో కానీ ఇప్పుడు స్థానికంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి సీటు నాకు ఇంపార్టెంట్ అధ్యక్షునిగా ప్రతి కౌన్సిలర్ సీటు గెలవడం నాకు ఇంపార్టెంట్ ప్రతి ఎంపీటీసీ గెలవడం నాకు ఇంపార్టెంట్ ప్రతి జెడ్పీటీసీ గెలవడం నాకు ఇంపార్టెంట్